మా విశ్వాసాన్ని, మా నమ్మకాన్ని మేము విడిచిపెట్టనే విడిచిపెట్టము. దేవుని కొరకు మేము చావడానికైనా సిద్ధమే. చావోరేవో తెలుసుకుంటాం అంతే. అంతేగాని మా దేవుడు తక్కువనో, ఈ సంవత్సరం దీవించలేదనో, ఈ సంవత్సరం ఆశీర్వదించలేదనో, ఈ సంవత్సరం మాకు ఎక్కువ మేలులు చెయ్యనని సరిగా వాగ్దానం రాలేదనో నేను దేవుని పనిలో కొనసాగలేను. సంవత్సరము జరుగుచుండగా దానిని తెలియచేయము. ప్రభువా, సంవత్సరం జరుగుతుంది కదా, నీ కార్యము చెప్పు. ఏంటది? నీ కార్యము చెప్పు. నీ కార్యము అనగా మళ్ళీ అర్థం ఏంటి? ఇందాకేమో కార్యం నూతన పరచు అని అడిగాం. అప్పుడు అన్నది ఎవరిది? మనది. ఇప్పుడు ఎవరి కార్యము? ప్రభువా, సంవత్సరం జరుగుతుంది కదా, ఇప్పుడు నీ కార్యము చెప్పు, నీ కార్యం చెప్పు. ఇప్పుడు దేవుని కార్యం ఏంటి? దేవుని కార్యం ఏంటో చెప్పాడా? దేవుని కార్యం అనగా దేవుని మనస్సులో ఉన్న దేవుని కోరిక. హల్లెలూయా. అర్థమైందా? దేవుని మనస్సులో ఉన్న దేవుని కోరిక. దేవుని కార్యమనగా దేవుడు మన ద్వారా జరిగించాలి అనుకుంటున్న ఆయన కార్యం. ఏంటంట? దేవుడు మన ద్వారా ఏదైతే చెయ్యాలనుకుంటున్నాడో దానిని దేవుని కార్యం అంటున్నాం. అంటే దేవుడు మన ద్వారా ఈ సంవత్సరము ఏదైతే చేయాలనుకున్నాడో అది దేవుని కార్యం.